ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మనం చూస్తున్న ఈ విశాలమైన ప్రపంచం, సముద్రాలు, కొండలు, నదులు, ఈ అద్భుతమైన సృష్టి, ప్రకృతి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ సృజించబడక మునుపు ఎక్కడున్నాయి? ఎనీ ఆన్సర్ ఎవరైనా చెప్పగలరా? ఎక్కడున్నాయి? ఆలోచించాలి. ఈ మధ్యాహ్నం టైంలో, ఈ ఎండ వేడిమిలో, ఈ ప్రతికూల పరిస్థితుల్లో ఇటాటి ప్రశ్నలు అడిగితే ఇంకా బుర్ర వేడెక్కిద్దన్నా అనుకోబాకండి. ఇవన్నీ ఉనికిలోకి రాకముందు ఎక్కడున్నాయి? ప్రభువు తలంపులలో ఉన్నాయి. ఇంకా ఎనీ ఆన్సర్? దేవుని స్వాధీనంలో ఉన్నాయి. మీరు పర్యాయ పదాలు చెప్తున్నారు, నాకు ఆన్సర్ కావాలా? ఇంకా సరే, సమయం లేదు, నాకు టైం టైం బౌండ్ కదా. యెషయా గ్రంథము నలభై అధ్యాయం మీరు చదువుకోండి, ఒక్కసారి తీస్తారా? యెషయా గ్రంథం నలభై అధ్యాయం, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం ఎవరన్నా తీసిన వారు పన్నెండో వచనం నా కొరకు చదవండి.
తన పుడిస్థితిలో జలములు కొలిచిన వాడెవడు?
తన పుడిసిటిలో ఆ, ఆ,
జానతో ఆకాశముల కొల చూచిన వాడెవడు?
ఉమ్, ఆ, ఉమ్,
భూమిలోని మన్ను కొలపాత్రతో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు?
ఉమ్.
తూనిక చేత కొండలను తూచిన వాడెవడు?
చాలు. ఈ మాటలకు అర్థం ఏంటంటే, మనము చూస్తున్న ఈ సర్వభూతలం, ఆకాశము, భూమి, కొండలు, నదులు, సముద్రాలు, ప్రకృతి, ఇవన్నీ ఎక్కడున్నాయి తెలుసా? సృజించబడక మునుపు ప్రభువుల్లో ఉన్నాయి, ప్రభువుల్లో ఉన్నాయి. ఆలోచించాలి ఈ మాట. సర్వ సృష్టికి ఆది సంభూతుడు మన ప్రభు. ఇవన్నీ ఉనికిలోకి రాకమునుపు ప్రభువు లోపల ఇవన్నీ ఉన్నాయి. కలుగునుగా కానే వాక్కు బయటకు వచ్చిన తర్వాత వాటికి ఉనికి, ఈ సృష్టికి ఒక రూపం ఏర్పడింది. గమనించాలి ఈ మాట. సమస్తమును ఆయనను బట్టి, ఆయన ద్వారా, ఆయన కొరకు సృజించబడినాయనే కొలసీ పత్రికలో మనం చదువుతాం. అంటే ఆయనను బట్టి ఆయనలో నుండి వచ్చినాయి బయటికి. ఇది మొట్టమొదటి సంగతి. చాలా రెఫరెన్సులు ఉన్నాయి, నేను చదివిన మీకు సంగతి మాత్రం చెప్తున్నా. ప్రభువు సర్వ సృష్టికి ఆధారభూతుడు, ఆది సంభూతుడు. ఈ భూమి మీద మనము గడిచిన ఆరు వేల ఇరవై మూడు సంవత్సరాల నుండి ఆశ్చర్యపోయేటట్టు కనిపెడుతున్న ఈ సెవెన్ వండర్స్ కావచ్చు, సముద్రాలు కావచ్చు, లేకపోతే కొండలు కావచ్చు, పర్వతాలు కావచ్చు, సృష్టి కావచ్చు, ఇవన్నీ నేల మీద రవ్వంతైనా మట్టి మరి ఆ సృజించబడక మునుపు, రూపాన్ని పొందుకోక మునుపు, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయములో నేను ప్రధాన శిల్పినై ఉంటిని అంటాడు ప్రభు. ఈ ప్రధాన శిల్పి అయిన ప్రభువు ఈ సర్వ సృష్టిని ఉనికిలోనికి తేక మునుపు తన లోపలనే దీన్ని ఉంచుకొని ఉన్నాడు. కలుగునుగాక అన్న తర్వాత వచ్చింది. ఇది మొట్టమొదటి తలంపు. రెండవది, తయారు చేయబడిన సృష్టి అంతా ఒక దినాన అంతమైపోద్ది. ఒక దినాన్ని దేవుడు నిర్ణయించాడు. ఈ సృష్టి విమోచన కొరకు మూలుగుతుంది. ఎనిమిదవ అధ్యాయం అనుకుంటా, నా జ్ఞాపకం సరి అయితే, రోమాపత్రిక. సృష్టి మూలుగుతుంది. చదవండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు, ఆ ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుతున్న నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను.
సృష్టి మిగులు ఆశతో తేరి కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు దేవుని పిల్లలు
దాన్ని లోపరిచిన వాడు, దాన్ని సృష్టించిన వాడు, దానికి మూలమైన ప్రభు ద్వారానే ఒక దినాన ఈ భూమి ఆకాశాలు గతించబోబోతున్నాయి. ధవల సింహాసనపు తీర్పు దగ్గర భూమి ఆకాశము దేవుని ఎదుటి నుంచి పారిపోయినాయని రాబడుతు రాయబడుతుంది. కాబట్టి మీ దృష్టికి ఈ సాయంత్రం ఆత్మదేవుడు మనందరి దృష్టికి తెస్తున్న తలంపు ఏంటంటే, ఈ సృష్టికి మూలం ఆయనే, ఆయన లోపల ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి, జానతో ఎవరైనా ఆకాశాన్ని కొలవగలరా? అది ఎంత పెద్ద జాన అయి ఉండాలా? పులిసిటిలో సముద్రాన్ని ఎవరైనా మరి కొలవగలరా? త్రాసుతో కొండల్ని తూయగలరా? ఏదో కొన్ని సన్నివేశాల్లో ఒక భారీ ఆకారం మరి పోస్టర్స్లోనో లేకపోతే వీటి యూట్యూబుల్లోనో వీడియోలోనో చూస్తే మనకు భయం వేస్తుంది. ఏదో ఒక మరి రాక్షస స్వరూపం, ఎక్కడో గాలిలో తల, సముద్రం లోపల రెండు కాళ్ళు మునిగిపోయి, దానికి ముందు ప్రపంచం అంతా లిల్లీపుట్స్ లాగా చిన్న చిన్న జంతువుల్లాగా అలా కనిపిస్తే అబ్బా ఎంత పెద్ద ఆకారం అనిపిస్తుంది. ఇది మానవ సృష్టిలో నుంచి చూపించిన రూపమే అంత భయాన్ని మనకు కలిగిస్తే, ఆకాశము నా సింహాసనము, చెప్పండి, భూమి నా పాదపీఠం. ఇప్పుడు దేవుని యొక్క ఆకృతిని, ఆయన రూపాన్ని, ఆయన సౌష్ఠవ్యమును, ఆయన యొక్క మహాత్మ్యమును ఏ మానవుడు గ్రహించలేడు, వర్ణించలేడు.
ఇంత సృష్టిని నోటి మాట చేత తయారు చేసిన దేవుడు ఐదు రోజుల సృష్టిని ఆరవ రోజు తయారు చేయబడిన మానవుని కొరకు చేశాడు. It is a temporary setup. ఒక దినాన ఇదంతా నిర్వీర్యం అయిపోతుంది. యేసు ప్రభు వారి రెండో రాకడకు దాదాపు ఆరు రకాల సూచనలు ఇప్పటికే నెరవేర్చబడినాయి. ఒకటి భౌగోళిక మార్పులు. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే హిమాలయాలు కరిగిపోతున్నాయి. హిమాలయాలు కరిగితే భారతదేశంలో విపరీతమైన తట్టుకోలేనంత ఉష్ణం పెరుగుతుంది. ఇప్పుడు కొంచెం శాంపుల్ డోస్ కనిపిస్తుంది మనకు. ఈ ఉష్ణము ఉన్న ఫలంగా పెరిగిపోవడానికి కారణం ఏంటంటే నీటి శాతం తగ్గిపోవడం, సృష్టిలో సృష్టి ధర్మము తప్పిపోవడం, హిమాలయాల్లో మరి అది ఉండవలసిన ఎత్తు కరిగిపోవడం, భౌ భూగోళము తన ధర్మాన్ని పోగొట్టుకుంటుంది, సముద్రపు మట్టం తగ్గిపోతుంది భూగోళికంగా. రాజకీయ రాజకీయపరమైన మార్పులు మనకు తెలుసు. ఇకపోతే వాణిజ్యపరమైన మార్పులు ఏం జరిగినాయో మనకు తెలుసు. ఒకప్పుడు ఇతర దేశాల్లో వస్తువులు మనకేం దొరికేవి కాదు. ఈరోజు యుఎస్దైనా లేక చైనాదైనా ఏ దేశందైనా మూడు రోజుల్లో అమెజాన్లో బుక్ చేస్తే మనకు వచ్చేస్తుంది. అంటే ప్రపంచం అంతా ఒక అంబ్రల్లా కిందకు వచ్చేసింది. ఇవన్నీ కూడా యుగాంతానికి సంబంధించిన గుర్తులే. వీటన్నిటికంటే ప్రాముఖ్యమైన సూచన ఏంటంటే నిన్న మనం చదివాము ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్తలో, మరి అంతము సమీపిస్తున్నప్పుడు అనేకుల ప్రేమ చల్లారును. ప్రేమ చల్లారిపోయిన రుజువులు స్పష్టంగా సుస్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. వీటి ఇవన్నీ కూడా ఏ దిశకు తీసుకుపోతుంది మానవాళినంటే సృష్టి అంతమైపోద్ది. ఇది రెండో సంగతి. మూడవది, దీన్ని అంతమొందించేది కూడా ప్రభువే. అంటే ప్రభువు యొక్క మహాత్మ్యం గురించి నేను చెబుతున్నాను. మొట్టమొదటిది దీనికి మూలం ఆయనే, దీనిని అంతమొందించి వ్యర్థపరిచేది కూడా ఆయనే. మూడవది ప్రాముఖ్యమైంది, దేవుని సృష్టిలో నాలుగు రకముల ఆత్మలున్నాయి. Four types of spirits, very important. మొట్టమొదటిది దేవుని ఆత్మ. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మ స్వరూపే అయిన దేవుడే దేవుడు. వేదాలు, ఉపనిషత్తులు లేక ఏ మత గ్రంథాల్లో అయినా ఇది నిగూఢంగా రాసి పెట్టబడిన సత్యం. అన్నిటికంటే బహిరంగంగా ఈ విషయము బైబిల్ గ్రంథములో ఘోషింపబడింది. దేవుడు ఆత్మ, దేవుడు మనుషుల చేతి పని కాదు. మొట్టమొదటిది దేవుని ఆత్మ, రెండవది మానవుని ఆత్మ. ఈ రెండిటికి సంబంధం ఉంది, ఎందుకంటే తన స్వరూపములో తన పోలికి చొప్పున చేశాడు కాబట్టి. మూడవది దేవదూతల ఆత్మ.
దేవదూతలకు ఆత్మ ఉందా అండి? ఉంది. వాళ్ళకి లింగం లేదు కానీ ఆత్మ ఉన్నది. ఆత్మ లేనివాడు మరి ఆరాధించలేడు. పరిశుద్ధుడు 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 అని దేవదూతలు ఎట్లా ఆరాధిస్తున్నారు ప్రభువుని? దేవదూతలకు ఆత్మ ఉంది. నాలుగవది దురాత్మ. ఇప్పుడు ఒక ప్రశ్న రావచ్చు మీకు, అన్నా ఈ మూడింటిని దేవుడు చేశాడు ఒప్పుకుంటాం, ఇప్పుడు దురాత్మల్ని ఎవరు చేశారు? దేవుడే చేశాడు. ఆయన తయారు చేసినప్పుడు అట్లా లేవవి. ఎప్పుడైతే లూసిఫరు తన అతిశయాన్ని, గర్వాన్ని బట్టి అతిశయించాడో, వాడు ఒకటి బై మూడో వంతు దేవదూతలను తీసుకొని వచ్చి నేల మీద పడ్డాడు. వాడు త్రోయబడ్డాడు, పడద్రోయబడ్డాడు తేజో నక్షత్రం. అప్పుడు వాడిలోని దేవుని ఆత్మ పోయి దురాత్మ వచ్చింది. ఈ నాలుగు ఆత్మలు భూమి మీద ఉన్నాయి. వీటిలో ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే ఆత్మకు మరణం లేదు. ఈ నాలుగు ఆత్మలకు మరణం లేదు. ఈ నాలుగు ఆత్మలను ప్రభువు ఒక దినాన తీర్పు తీరుస్తాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. మొట్టమొదటిది సృష్టిని చేశాడు, రెండవది ఆయనే సృష్టిని అంతమొందించబోతున్నాడు, వ్యర్థపరుస్తాడు. మూడవది ఆయన సృష్టి అంతటిలో అతి శ్రేష్టమైన ఒక సృష్టం ఏంటంటే స్పిరిట్, ఆత్మ. ఈ ఆత్మ విషయమై దేవుడు ఎంతో పట్టింపగలిగిన వాడు. మన శరీరం మట్టికి మన్ను అయిపోద్ది. మన ప్రాణం, ప్రాణం అంటే ఏంది? లేవీకాండం పదిహేడు పదిహేడు ప్రకారం రక్తమే ప్రాణం. సైంటిస్టులు కనిపెట్టారు మానవ శరీరంలో కరెంట్ ఉందంట. కరెంటు ఎక్కడ పెట్టారు బ్రదర్? ప్లగ్ అంటే ప్లగ్ లేదు, లోపలనే దేవుడు స్టాటిక్ కరెంట్ని పెట్టాడు. ఆ కరెంట్ లేకపోతే, ఆ మోటార్ లేకపోతే పైనుంచి కిందకి బ్లడ్ సర్క్యులేట్ కాదు. ఆరు లీటర్ల రక్తం నిరంతరాయంగా రాత్రింబగళ్ళు ప్రవహిస్తూ ఉంది. దేవుని యొక్క అమోఘమైన అనంతమైన జ్ఞానం ఇందులో ఉంది. అయితే ఈ జ్ఞానం అంతా కూడా దేవుని దృష్టిలో చాలా తుచ్చమైంది. దేవుడు పట్టించుకునేది ఆత్మను మాత్రమే. ఇది మూడో సంగతి. నాలుగవది అతి ప్రాముఖ్యమైంది. ఈ మూడు ఆత్మలలో దేవుని ఆత్మను మినహాయిస్తే మానవుని ఆత్మ, దేవదూతల ఆత్మ, లేక దురాత్మల ఆత్మలలో అతి ప్రాముఖ్యమైనది దేవుని దృష్టిలో ఏదంటే మానవుని ఆత్మ. The spirit of the man is so precious in the sight of the Lord. దేవుని దృష్టిలో మానవుని ఆత్మ చాలా విలువైంది.